హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. నిన్నైతే చాలామంది కామెంట్స్లో మేము కూడా బాగున్నాం అని అయితే రిప్లై ఇచ్చారు కదా, thank you so much అబ్బా. అలా రిప్లై ఇచ్చినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. మంచి మంచి కామెంట్స్ చేస్తూ ఉండండి అబ్బా. ఇంకా వీడియోస్ బాగా చేయాలి, బాగా మాట్లాడాలి అని అయితే అనిపిస్తుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేంటి అక్కడ అన్న కనిపిస్తున్నాడు, ఇక్కడ వాయిస్ ఏమో నీదొస్తుంది అనుకుంటున్నారా? ఏం చేద్దాం చెప్పండి. పొద్దు పొద్దున్నే మా ఆయనకి చెప్తే వినడనమాట. వంటగదిలో దూరి స్నానం చేసిన తర్వాత పసుపు చల్లుతూ ఉన్నాడు ఇల్లంతా. ఆయనకి బ్యాడ్ డ్రీమ్స్ వస్తున్నాయంట. అందుకని కొంచెం మన ఇంట్లో దుష్టశక్తి దూరిందిరా, అందుకే నాకు బ్యాడ్గా వస్తున్నాయి డ్రీమ్స్ అని చెప్పేసి ఆ పసుపు వేసి వాటర్లో కొంచెం ఆకు తీసుకొని ఇల్లంతా చల్లుతూ ఉన్నాడు. ఏంది బావ అన్ని పిచ్చి చేష్టాలు అని అంటే, పిచ్చి చేష్టాలు అంటావా నువ్వు, పసుపు నీళ్ళు చల్లుకుంటే మొత్తము మంచిదని చెప్పేసి అంటా ఉన్నాడు. మామూలుగా ఆవు పంచకం కూడా చల్లుకుంటారు కదా, ఆవు పంచకం దొరకదు, చాలా రేర్గా దొరుకుతుంది. ఆవు పంచకం చల్లుకున్నా కూడా ఏమైనా దోషాలు ఉంటే పోతాయని అంటారు కదా. ఈయనకి ఏవో డ్రీమ్స్ వస్తున్నాయంట. ఆ డ్రీమ్స్ వల్ల ఒక్కోసారి చాలా భయపడతాడు, జాగ్రత్తగా ఉండరా నువ్వు అనేది అంటాడు అనమాట. మీరు కూడా ఇలాగ భయపడతారా డ్రీమ్స్ వస్తే ఏమన్నా? ఖచ్చితంగా కామెంట్ చేయండి అబ్బా. ఈ మధ్య ఎక్కువ కామెంట్స్ చేయండి కామెంట్స్ చేయండి అంటా ఉన్నా, ఎవరు చేయట్లేదు. దాన్ని బట్టి అర్థం చేసుకుంటా ఉన్నా మన వాళ్ళు ఎంత బాగా వీడియో చూస్తున్నారు అన్నది నాకు ఆ కామెంట్ చేయడంలో అర్థమైపోద్ది అనమాట. మొత్తానికైతే మా ఆయన మంత్రాలు గింత్రాలు అన్నీ చేసేసి ఇండ్లంతా నీట్గా శుద్ధి చేసాడు అనమాట. శుద్ధి చేయడమేనే అంటారు, పసుపు నీళ్ళు చల్లడం కానీ లేదంటే ఆవు పంచకం చల్లడం కానీ శుద్ధి చేసినాం అని అయితే అంటారు కదా. మేమైతే అదే అనుకుంటాం అబ్బా, ఇల్లు శుభ్రం చేసుకొని అలా అయితే ఎప్పుడన్నా బ్యాడ్గా డ్రీమ్స్ వచ్చినా ఏదన్నా ఇంట్లో కీడు ఉన్నా కానీ అలా అయితే చేస్తారనమాట. ఇంకా ఉదయాన్నే ఉండే భాగవతమే రోజు ఉండేదే కదా, మనకు టీ పంచాయతీ అయితే ఉండాల్సిందే. పాలైతే మొన్న తెచ్చిన పాలే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. టీ అయితే పెట్టేసుకోవాల్సిందే. ఇవాళ టిఫిన్ అయితే ఎగ్గొట్టేసినబ్బా, మొత్తానికి టిఫిన్ అయితే చేయలేదు మా ఆయనకి. కొంచెం లేట్గా లేచానమాట. అసలు ఇంకా టిఫినే అవ్వలేదు, లేట్ అయ్యింది. మా ఆయన కూడా ఏం ఖచ్చితంగా చెయ్యి అని అయితే ఏం అడగలేదులేండి. ఒక్కోసారి మొండికేస్తాడు అబ్బా, ఖచ్చితంగా చేయాల్సిందే నాకు అని అయితే అంటాడు. కొంచెం నాకు కూడా ఫీవరు, గొంతు నొప్పి అని చెప్పి చెప్తున్నాను కాబట్టి ఇంకేమనలేదు. మొత్తానికి తప్పించేసుకున్నా. ఒక రోజు దా తప్పించుకోవడానికి జీవితం అని చెప్పండి. మా అమ్మకి ఫోన్ చేసి అబ్బా తప్పించుకున్నామా ఈరోజు టిఫిన్ చేయలేదంటే మా అమ్మ భలే నవ్వింది. ఏం పిచ్చి పిల్లవే నువ్వు, ఏమన్నా ఒక్క రోజు దా రెండు రోజులు దా, అబ్బా ఈరోజు వంట చేసినా అయిపోయిందమ్మా త్వరగా అని అంటావు, ఏదో తప్పించుకున్నాను అంటావు, ప్రతిరోజు చేసుకోవాల్సిందే మన పనులు మనము, ప్రతిరోజు అది ఉండేదే కదా అని చెప్పి అనిందనమాట. అవును నిజమే కదా, ప్రతిరోజు చేసుకోవాల్సిందే, ఒక్క పూట తప్పించుకుంటే ఏమైందో చెప్పండి. నిజంగా నాకు కూడా అనిపించింది. కానీ అదొక సంతోషం అనమాట. ఏదో ఒక పూటన్నా వంట చేయకుండా బయట నుంచి తెచ్చుకొని తింటే అమ్మ తప్పించేసుకున్నాం అని అయితే అనుకుంటాం. ఆడవాళ్ళందరూ అంతే, చిన్న ప్రపంచం కదా, అట్లనే అనిపిస్తుంది. మొత్తానికైతే మా బావ టిఫిన్ చేయలేదు ఈరోజు మాకు ఇంట్లో. నేను చెప్పినా అనమాట, అన్నం పప్పు చేస్తాను చాలా రోజులైంది కదా తిను బావ అని అంటే, వద్దమ్మా తల్లి ఇంత ఉదయాన్నే అది కూడా వాన పడతా ఉంది పైన, అన్నం పప్పు అంటే నాతో కాదమ్మా అని అయితే అన్నాడు అనమాట. సరే అని చెప్పేసి పాలు పొయ్యి మీద పెట్టేశాను. అబ్బా అంతలోపే వచ్చేసింది కోతి. ఎక్కడి నుంచి వచ్చిందో వాకిట్లోకి వచ్చింది, చాలా లావు ఉండింది. బావ అప్పుడే మనుషులకి అని చెప్పేసి వెళ్తూ ఉన్నాడు. ఇంకా టక్కున కోతి వచ్చిందో డోర్ వేసుకో డోర్ వేసుకో అంటే నేను డోర్ వేసిన అనమాట.
ఇంత పోయిన తర్వాత వీడియో తీసుకుంటా బావా అని అంటే రా అన్నాడు. సరే అయితే వచ్చినా అనమాట. చూస్తూ ఉంది, అది చాలా లావుండింది. కోతి భయపడ్డమే లేదండి, అది రివర్స్లో మనల్నే భయపిస్తూ ఉంది. అదో మన మా బావ అయితే గుడ్ మార్నింగ్ సార్, నమస్తే సార్, ఏంటి సార్ ఇట్లా వచ్చారు, అదిగో వచ్చింది వచ్చింది అన్నాడు. రాలేదు అది, నేను భయపడినా వీడియో పట్టుకొని వచ్చినానని వచ్చింది వచ్చింది కోతి అన్నాడు. ఏంట్రా నువ్వు అయిన దానికి భయపడుతున్నావు, నేనున్నాను కదా ఇదనైతే అంటున్నాడు. అంగ భయపిస్తే భయపడమా చెప్పండి ఎవరమైనా కానీ. నన్ను అట్లా భయపెట్టాలంటే మా బావ ముందుంటారులేండి. చిన్న చిన్న విషయాలకు కూడా. వర్షం పడుతుంది కదా, బట్టలన్నీ అయితే ఉతికి ఆరేసిన, ఎట్లా వేసినానో అట్లనే ఉన్నాయి అవి, అస్సలు ఒక్క చుక్క కూడా ఆరలేదనమాట. జస్ట్ వాటర్ మాత్రం కారినాయి అంతే, అట్లనే ఉన్నాయి బట్టలు. ఈ ఈ వానల కాలం వచ్చిందంటే అందరి పరిస్థితి ఇదేనబ్బా. అసలు బట్టలు అయితే ఆరని ఆరవు కదా, ఖచ్చితంగా అందరికీ ఉండే సమస్యలేండి, మనకొకరికి కొత్తగా కాదు. ఇక్కడ టీ అయితే పోసేసుకుంటున్నాం. మా బావ చూస్తూ ఉన్నాడు, టీ రోజు తాగుతున్నావు అన్నాడు. ఈరోజు ప్రతిరోజు చూస్తూ ఉన్నా టీ ఖచ్చితంగా తాగుతున్నావు, టీ మానుకోమని చెప్తే అదే పనిగా చేసుకొని తాగుతున్నావు అని అయితే అన్నాడు. నేను కూడా అబ్జర్వ్ చేయలేదండి, ఈ మధ్య రోజు టీ తాగుతున్నా. ఇంతకుముందు రోజు మార్చి రోజు లేదంటే హెడేక్ వచ్చిన మాత్రం తాగుతూ ఉండేదాన్ని, ఇప్పుడు రోజు తాగేస్తున్నా. టీ అలవాటు బల పరమ చెడ్డ అలవాటు అబ్బా, అంత ఈజీగా మానుకోలేము. ఏ హ్యాబిట్ అయినా అంతే, మనకు త్వరగా అలవాటు చేసుకుంటాం కానీ అది వదిలించుకోవాలంటే చాలా కష్టం అబ్బా. సామాన్లన్నీ కడిగేసిన నైటే ఏం లేవులేండి, మార్నింగ్ కొన్ని ఉండిండే, కొన్ని కూడా కడిగి పైన అయితే ఆరబెట్టేసుకుంటున్నా నీట్గా. ఇంకా చెప్పాను కదా టిఫిన్ ఎగ్గొట్టేసానని చెప్పేసి ఇంకా అన్నం పప్పు అయితే చేసుకుంటా ఉన్నా. మా బావ ఏమి ఆనందమే పొద్దున్నే అన్నం పప్పు అంటే. నేను కూడా రోజు ఏం తిననండి, ఎప్పుడో ఒకసారి అలా అనిపిస్తుంది కదా ఏదో ఒకటి, నాకు కూడా అంతే. ఈరోజు ఎందుకో ఎర్లీ మార్నింగే అన్నం పప్పు చేసుకొని తింటే బాగుంటుందబ్బా అనిపించింది. అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్నము పప్పు అనే మాట వింటేనే తినాలనిపిస్తుంది. ఇప్పుడు కూడా నేను వీడియోలు చెప్తా ఉంటే అనిపిస్తూ ఉందన్నమాట. ఒక్కోసారి అబ్బా అన్నము పప్పా ఏం తింటావులే రోజు తినేదే కదా అని కూడా అనిపిస్తుంది కదా. నేనైతే గోంగూర పప్పు చేస్తున్నా, చాలా రోజులు అయిపోయింది. ఈ మధ్య గొంతు నొప్పి ఫీవర్ అని చెప్పి చేయట్లేదన్నమాట. అందుకని అడిగాను, నేను తీసుకొని వచ్చాడు గోంగూర అయితే కొంచెం బాగానే ఉండిందిలేండి అటు ఇటుగా. కూరగాయలు అయితే చాలా కాస్టే పడ్డాయి అబ్బా. తెమ్మని చెప్తానా కూరగాయలు, అవి అయితే ఒక్కోసారి బాగుండవు, ఒక్కోసారి బాగుంటాయి. ఇంక ఇది బాగాలేదు అది బాగాలేదని ఆడవాళ్ళ మామూలే కదా, నువ్వురా నువ్వు వచ్చి తీసుకో అని అంటాడు. మనం పోయేది లేదు అయ్యేది లేదండి. మార్కెట్ అంటే భలే గజిబిజిగా ఉంటుంది అసలు, చాలామంది ఉంటారు. నాకు కొంచెం ఎక్కువ మందిలో ఉండాలన్నా కొత్త వాళ్ళతో మాట్లాడాలన్నా అంత ఈజీగా మాట్లాడలేను అనమాట, మింగిల్ అవ్వలేను వాళ్ళతోటి. కొంచెం మాట్లాడిన తర్వాత మళ్ళీ కొంచెం బాగా మాట్లాడుతూ ఉంటాను అనమాట. చాలామందికి ఉండే హ్యాబిటే కదా, ఎక్కిళ్ళు వస్తున్నాయి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే మధ్యలో ఏమో మరి ఎవరో గట్టిగా అనుకుంటున్నారా అనుకుంటున్నారంటారా తిట్టుకుంటున్నారంటారా? నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ తిట్టుకుంటూ ఉంటారబ్బా, చెప్తున్నాను కదా, నన్ను తిట్టుకునే వాళ్ళే ఎక్కువ ఉంటారు అనేది నా నమ్మకం అనమాట. ఎందుకంటే నన్ను చూడగానే ఒక ఈగో ఈగో పర్సన్ లాగా అనిపిస్తా ఎవరికైనా కూడా, అందుకే ఆల్మోస్ట్ అలానే అనుకుంటున్నాను నేనైతే. ఈ మధ్య కొంచెం వీడియోస్లో కొంచెం టాపిక్ మాట్లాడుతున్నాం కదా, ఖచ్చితంగా తిట్లే ఉంటాయి అనుకుంటున్నా. ఆల్మోస్ట్ చాలామంది గొనుక్కునే వాళ్ళే ఉంటారు అనుకుంటా.
అది కాక మానిటైజేషన్ కూడా అయిపోయిందని చెప్పాను కదా, దానివల్ల కూడా శత్రువులు ఎక్కువైపోతున్నారని నాకైతే ఫీలింగ్ వచ్చేసింది అప్పుడే. మనుషులు ఒకలా అంటే మనం ముందు ఒకలా వెనకొకలా ఉన్నట్టు అనిపించింది అనమాట నాకైతే. ఓకే పర్లేదులేండి, అవన్నీ గాలివాన లాంటివి వస్తుంటాయి పోతుంటాయి. ఏదో సామెత ఉంది కదా, బంధువులు లాంటి వాళ్ళు వస్తుంటారు పోతుంటారు అని చెప్పేసి. ఇది కూడా అంతే, కొన్ని రోజులు ఏదైనా కానీ తర్వాత నార్మల్గా మన లైఫ్ మనకైనా ఉంటుంది కదా. ఇక్కడ అన్నం పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసిన. అబ్బా అన్నం అయితే గంజి వంచుతున్నా. చాలామంది గంజి వంచడం రాదబ్బా, నువ్వు బాగా వంచినావు అని అయితే అన్నారు. అదేం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదండి, ఒక రెండు సార్లు చేయి కాల్చుకుంటే అదే వస్తుంది. నేను ఇప్పుడు కూడా చేయి మీద గంజి పోసుకుంటానే ఉంటా, మీకు కనిపించదు అంతే. వీడియోలలో చేతులు కాల్చుకుంటానే ఉంటాను. నా వీడియోస్ చూస్తూ ఉంటే చూసే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. కరివేపాకు వేసినప్పుడు చేతి మీద ఎగిరి పడ్డము ఇలాంటివన్నీ ఆడవాళ్ళు అంటేనే చేతులు కాల్చుకుంటూ ఉంటారు అబ్బా వంటలు చేసేటప్పుడు. నేననే కాదు, మా అమ్మ కూడా అప్పుడప్పుడు చేయి కాల్చుకుంటూనే ఉంటుంది. ఎవరికైనా అది ఇంకా కామన్ అనమాట. గోంగూర అయితే చాలా డస్టీగా ఉందబ్బా, వర్షం పడుతుంది కదా, మట్టి చాలా ఉన్నిందనమాట. అక్కడ మా అమ్మ ఫోన్ చేసింది, మా అమ్మతో ముచ్చట్లయితే పెడతాను. మా అమ్మ కొంచెం హెల్త్ బాగుండట్లేదంట, ఇంకా వర్షాకాలం వచ్చింది కదా, వాళ్ళకు కూడా కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి. మా అమ్మకు కొంచెం ఇన్ఫెక్షన్ లాగా అట్లా అవుతుందని చెప్పి చెప్తా ఉండే, జాగ్రత్తగా ఉండమా అని చెప్పేసి అంటా ఉన్నాను మా అమ్మతోటి. వంట చేస్తా ఉన్నా మా అమ్మ అరుస్తూ ఉంది, ఆ అబ్బాయికి టిఫిన్ పెట్టకుండా నువ్వు అన్నం పప్పు వండుకొని తింటున్నావా అని అయితే అనిందనమాట. మామూలే ఇంకా ఒక మాట అయితే అనాల్సిందే కదా అనుకుంటే మా బావ మీ అమ్మ కూడా ఏమనలేదా అని అయితే అంటాడు. అలా అని కాదులేండి, మా నాన్న మా అమ్మ ఇద్దరు అరుస్తారనమాట, టయానికి చేసి పెడతా ఉండు, ఉండేది ఇద్దరు టయానికి చేసుకొని తినాలి, ఇద్దరమే కదా అని చేసుకోకుండా ఉండొద్దని అయితే అంటూ ఉంటారనమాట. పెద్దవాళ్ళు ఏదైనా మన మంచిగా చెప్తూ ఉంటారు కదా. మా అమ్మ అయితే ఏదో ఒకటి చెప్తూ ఉంటారు సలహాలు నాకు. గోంగూర మాత్రం చాలాసేపు క్లీన్ చేశాను అబ్బా, చాలా డస్ట్ ఉండింది దాంట్లో అయితే, మట్టి అదంతా బాగా పడిందనమాట. ఏం బాగాలేవు కూరగాయలు అయితే, నాకైతే ఆకుకూరలు అయితే మొత్తం పాడినట్టుగా అనిపించింది. పాడైనా పాడుకాకపోయినా మనం బాగా పెట్టుకోవాలంటాడు మా బావ అయితే. నీకు పెట్టుకోవడం రాదు, ముందు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం రాదని అంటాడు. అవి ఎట్లా పోయినా అంటే ఆయన తెచ్చేటప్పుడు అవి బాగుండకపోయినా నేను బాగా చేసుకోవాలంట అట్లా చెప్తాడు, మామూలుగా చెప్పాడు కథలు. ఇంటా ఉండే ఇంటా ఏమంటారు, వినేవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు ఎక్కువ అన్నట్టు. నిజంగా మనం ఏదైనా చెప్తా ఉంటే వినరు, కానీ వాళ్ళు చెప్తా ఉంటే మనం వింటా ఉండాలన్నమాట ఏదైనా. ఈయన కూడా అంతే. పచ్చిమిర్చి మాత్రం కారం మిర్చి తెచ్చినాడు అబ్బా, పప్పు అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా ఇష్టము గోంగూర పప్పు అయితే. ఇక్కడ అన్నం చేసినాను కదా, అన్నం అయితే పక్కన పెట్టేసిన. ఈ ఫోన్ మాట్లాడుకుంటే అన్నం కూడా మాడిపోయింది. నిజంగా ఫోన్ చేతిలో ఉంటే ఏం చేస్తామో ఏమో అసలు అర్థమే కాదబ్బా. ఒక్కొక్కసారి నాకైతే ఆ ఫోన్లోనే ఉంటా. అది కాక రెండు ఫోన్లు ఉన్నాయి కదా, ఒక ఫోన్ టచ్ అయ్యి పని చేయదు, దాన్ని కొట్టి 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 చూస్తూ ఉంటా. ఒక ఫోన్ ఏమో నెట్ సరిగ్గా రావడం లేదనమాట, నెట్టే అందుకోవడం లేదు. మళ్ళీ మొబైల్ కొనాలంటే మన దగ్గర డబ్బులు ఆడుండాయి అబ్బా, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం ఇప్పుడే కదా మనము. ఇంకా ఆ ఫోన్లో పడి అన్నము అన్నం కింద ఆఫ్ చేయడమే మర్చిపోయినా అనమాట. కొంచెం మాడంటిందిలేండి, అయినా ఒక్కదానికిగా చేసుకున్నా కాబట్టి బావకు కాదు కాబట్టి ఏం పర్వాలేదులేండి. మా బావకు వచ్చేసి నైట్ చపాతీ చేయాలంట, ముందే ఆర్డర్స్ అనమాట. వెయిట్ లాస్ అవుతున్నారు కదా, వెయిట్ లాస్ కోసం చపాతీ అనమాట. నిన్న వీడియో కూడా చెప్పినట్టున్నా వెయిట్ లాస్ కావాలి అని అయితే అంటాడు, కానీ అసలు వెయిట్ లాస్ అయ్యేదే లేదు అని చెప్పినా అనమాట.
చపాతీ అయితే చేయాలబ్బా. చపాతీ పిండి కూడా నార్మల్ పిండి తెచ్చి పెట్టేసాను ఇంట్లో. నైట్కి అయితే చపాతీ గోంగూర పప్పు. నాకైతే వైట్ రైస్లోకి బాగుంటుంది గోంగూర పప్పు అనిపిస్తుంది. మా ఆయన మాత్రం చపాతీ చపాతీ అంటాడు. ఇక్కడ వచ్చేసి మునగాకు తీసుకొని వచ్చాడు అబ్బా. దాని పేరు చెప్పడం నాకు రాలేదు. నేను ఎక్కువ ఎక్కువ కాదు అసలు నేను ఎప్పుడూ తినలేదు, ఎక్కువ చూడలేదన్నమాట ఆ ఆకుని. ఈ మధ్యనే చాలామంది చెప్తా ఉంటే మంచిది కదా తినండి అని చెప్పేసి అంటూ ఉంటే తెచ్చాడు అనమాట. దాని స్మెల్లే నచ్చదు నాకు అసలు. అదేదో ఒకలాగా చేదులాగా అనిపిస్తుంది స్మెల్ అనమాట. మీలో ఎంతమందికి మునగాకు చేయడం ఇష్టమో, తినడం ఇష్టమో కామెంట్ చేయండి. రెసిపీస్ ఏమన్నా తెలిస్తే కూడా కామెంట్ చేయండి అబ్బా. నాకైతే మునగాకుతో కొంచెం పొడి తెలుసు, అలాగే వచ్చేసి కొంచెం ఫ్రై తెలుసు అనమాట. అంతకుమించి నాకేం తెలియదు. మునగాకు పప్పు కూడా చేస్తారంట. పప్పు ఏం తింటారబ్బా, మునగాకే చేదుగా ఉంటే మళ్ళీ పప్పులో వేసుకుని కూడా తింటారా అని అయితే నాకు అనిపించింది. మీరు కూడా తింటారా? మీకు కూడా మునగాకు అంటే ఇష్టమా లేదా అన్నది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి అబ్బా. ఆ స్మెల్కే నాకు వామిటింగ్ లాగా అనిపిస్తుంది అనమాట. షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూసామని కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దబ్బో. లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.